అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే చాలా మంది చాలా రకాలుగా దేవుణ్ణి మొక్కుకొని ఉన్నారు. ఆ మొక్కులు తీర్చుకుంటున్నారు ఇప్పుడు. అందులో భాగంగా నేను కూడా మీకు చెప్పాను ముందే, నేను కూడా మొక్కుకున్నాను, 12వ తేదీ మీకు చెప్తానన్నాను. అదేమిటంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మేము రంజాన్ నెలలో ఉపవాసం ఉంటాం. ఆ ఉపవాసము కూటమిగిన అధికారంలోకి వస్తే నేను కంటిన్యూగా 3 నెలలు ఉపవాసం ఉంటాను అని నేను అల్లాని ప్రార్థించాను. మనం మనుషులం కదా, కొద్దిగా ఆశ ఉంటుంది మనకు. 1వ తేదీ ఎగ్జిట్ పోల్స్ అన్ని వచ్చాయి. దాంట్లో కేకే సర్వే ఒకటి ఉండింది. అది చూసి నాకు కొద్దిగా ఇంకా ఆశ పుట్టింది. నేను ఇంకా ఆ తర్వాత ఆ రోజు ఒకరోజు ఆలోచించి తర్వాత ఏమనుకున్నానంటే, ఒకవేళ కేకే సర్వే గిన నిజమై అన్ని సీట్లు గిన కూటమికి వస్తే కంటిన్యూగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు నుంచి మళ్ళీ ఇదే టయానికి నేను అన్ని రోజులు అంటే ఒక సంవత్సరం ఉపవాసం ఉండాలని నిర్ణయించుకున్నాను. అందులో భాగంగానే ఈ రోజు మొట్టమొదటి ఉపవాసం ఇంకా ఒక గంటలో కంప్లీట్ అవుతుంది, దేవుని దయ వల్ల, అల్లా దయ వల్ల. మీరందరూ నా ఈ కోరికను లేదా ఈ నా మొక్కును తీర్చుకునే క్రమంలో మీరందరూ నాకు తోడుగా ఉంటారని, నా ఆరోగ్యం గురించి మీరు ప్రార్థిస్తారని నేను కోరుకుంటున్నాను. నాకు తెలిసి ఇంతవరకు ఎవరు కూడా మన రాష్ట్రంలో, మన దేశంలో ఎవరు ఇంత నిర్ణయం తీసుకొని ఉండరు. నేను అనుకున్నాను, ఇంకా చేయడానికి మొదటి అడుగు వేసేసాను. ఈరోజు అల్హమ్దులిల్లా మొట్టమొదటి ఉపవాసం ఒక గంటలో పూర్తవుతుంది. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇదే డేటు 12/2025 వరకు నేను ఉపవాసం ఉంటాను. మీరందరి సపోర్టు, మీ అందరి దీవెనలు కావాలని కోరుకుంటున్నాను. జై హింద్.